ప్రణవము గురించి మనం మాట్లాడుకుంటున్నాం ఏవం వేద ఓంకారము ధనుస్సు ఇత్యాదిగా చెప్తే వేదాంతం మాకెందుకండి అంటారు కదా అందుకని మీకు అభిరుచి కలిగేలాంటిది ఒక చిన్న సన్నివేశాన్ని జ్ఞాపకం చేసుకుందాం ఇది మహాభారతంలో విరాట పర్వంలో ఉత్తర గోగ్రహణము దక్షిణ గోగ్రహణము ఉంది రెండు సన్నివేశాలు మనకి ఉత్తర గోగ్రహణం అనగానే దసరా రోజుల్లో మనం దాన్ని గొప్పగా చెప్పుకుంటాం అర్జునుడు వెళ్ళి వాళ్ళందరినీ జయించి విరాట్ రాజు గారు ఆవులన్నీ మళ్లించుకొచ్చాడని అది విజయదశమి జరిగిందని ఇవన్నీ మళ్ళీ దీని మీద కూడా ఒక తమాషా ప్రశ్న తర్వాత ఇంకోసారి వేసుకుందాం అది అక్కడ ఉత్తర గోగ్రహణం జరిగింది ఎలాగే జరిగింది ఉత్తర కుమారుడు అర్జునుడు వెళ్ళారు అక్కడ అర్జునుడు తన గాంధీవంతో వాళ్ళని జయించాడు ఇది ఒక వేదమంత్రంలో తమాషాగా చెప్పిన వాక్యం సరిగ్గా కథకి సరిపోతుంది ధన్వనా ధన్వనాజింజేమ ధన్వనా శత్రు అపకామం కృణోతి ధన్వన పిశోజయేమ ఇది మామూలు మంత్రంగా వేదంలో చదువుకుంటారు అందరూ కూడా సరే యాగాల్లో కూడా వాడుతుంటారు ఏమన్నది ధన్వన గా జయేమా మేము ధనుస్సుతోటి గోవులను జయించగలము ధనుస్సుతోటి శత్రుహో అపకారం కృణోతి వాడిని తక్కువ చేసి ధన్వన ధన్వనా ప్రదిశోజయేమా మేము దిక్కులన్నిటినీ కూడా జయించేయగలము ఈ ధనుస్సుతోటి ఇది వేదార్థం అంతా కూడా ఇలా ఉంది కానీ దీనికి కథాపరంగా చూడండి ధన్మన గా జయేమ గా అంటే గోవులు గోవులను జయించుకొస్తాము అర్జునుడు ఏం పట్టుకెళ్ళి ఆయుధాలు విల్లంబులే గదా పట్టుకెళ్ళింది మరి భీముడేమో గద నా నగుడేమో కత్తి పట్టుకెళ్ళాడు మరి వీళ్ళంతా వాళ్ళు జయించుకొచ్చారు వాళ్ళు జయించుకొచ్చిన దానికే పేరెవరికి వచ్చింది అర్జునుడికి వచ్చింది ధన్మన గా జయేమ ధన్వనా ప్రతిశోజయేమ అన్ని రకాల దిక్కుల నుంచి కూడా అన్నీ కూడా అంతేకాదు ధన్వనాహ శత్రు అపకామం కృణోతి శత్రువులు ఎలాంటి వాళ్ళైనా అసలే తక్కువ చేయగలం మేమంతా కూడా ఇది ఉత్తర గోగ్రహణానికి సంబంధించి ఈ మంత్రాన్ని ఇలా ప్రయోగించవచ్చు అని చెప్పి ఎప్పుడైనా ఏ వక్తగారైనా ఎక్కడైనా మనకి సూచించే ప్రయత్నం చేశారా ఎప్పుడు జరుగుతుంది గ్రంథములకి అవలోడన చేసినప్పుడు దాంట్లో ఉండే అనుబంధము తెలిసినప్పుడు దాంట్లో ఉండే రహస్యం తెలుస్తుంది అంతేకాదు ధనుస్సుని కనుక మీరు స్వాధీనం చేసుకున్నట్టయితే గోవులు అంటే అర్థము గో అంటే వాక్ అని కూడా అర్థం ఉంది అంచేత వాక్కులను జయించగలరు ఇప్పుడైతే మనకి పిల్లలకి పాఠాలు నేర్పేటప్పుడు ఏ అంటే యాంటు బిఎంటే బి యాక్స్ ఇలా చెప్తున్నారు కానీ వెనకటి రోజుల్లో అక్షరాభ్యాసానికి మొట్టమొదటి ఏర్పే అక్షరం ఏటో తెలిసిన ఓంకారం ఎందుకని వాడు రాయడం రాకపోవచ్చు కాక గిత్తించేవారు ఓం అనమనేవారు అంటే పలకడం ఎంత తేలికో చూడండి ఓసారి నోరు తెరవండి ఓ అనండి అయిపోయింది వచ్చేసింది పెదాలు వెళ్ళిపోయింది ఎంత హాయిగా అందుకనే ఒకప్పుడు ఎలాంటి వాళ్ళు చదువుకున్నా కూడా కొంతవరకు కూడా అవలేలగా చదువుకునేవారు ఇప్పుడు ఎన్నెన్నో చదువులు వచ్చాయి అసలుది మాత్రం రావటం లేదు డిగ్రీలు ఇవన్నీ వస్తున్నాయి మనకి అంటే ఓంకారం దేనికి సంకేతం అనమాట అన్ని పదములకి అన్ని అక్షరములకి సంకేతము అంచేత దన్వనాగా జయమా మేమంతా కూడా ఓంకారాన్ని సాధన చేసి ఓంకారంతో ప్రారంభించి అక్షరాభ్యాసం చేసి తద్వారా పదములు తెలుసుకుని వాక్యములు తెలుసుకుని శాస్త్రములు తెలుసుకుని దేశ దేశాల్లోకి ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళి పదాలు తెలిస్తే వాడితో దీన్ని ఏమన్నారు విద్వాన్ సర్వత్ర పూజ్యతే చదువుకున్నవాడు ఏ దేశానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నెగ్గుకురాగలడు మీ దగ్గర డబ్బు ఉందనుకోండి ఉంటే భారతీయ కరెన్సీ ఎక్కడ చెల్లుబాటు అవుతుందో అక్కడే అవుతుంది తప్ప మిగిలిన చోట్ల కుదరదు కదా కానీ అన్ని దేశాల్లో చెల్లుగడేదేమిటనమాట కేవలము మనకున్న వాక్కు మనకున్న భాష భాష మీద ఉండే పట్టు విషయము ఇలా తెలవాలి అందుకని ఓంకారం అన్నది ధనుస్సు అయితే ధన్మ నాగాజేయమా ధన్మనాజంజేయమా శత్రుత్వం కలిగిన వాడిని కూడా దగ్గరికి చేర్చుకోగలిగింది ఇలాంటి పదముల చేత అలా తెలుసుకోగలం దగ్గరికి లాక్కోగలం అని చెప్తూ ఓంకార సన్నివేశానికి ఉత్తర గోగ్రహణంలో చెప్తారు ఇది పూర్తి ఒక్క మాట చెప్పుకుందాం ఉత్తర గోగ్రహణం ఎప్పుడు జరిగిందండి అంటే విజయదశమి నాడండి ఓహో విజయదశమి ఎప్పుడు వస్తుంది దసరా రోజుల్లో దసరా అంటే ఎప్పుడు వస్తుంది శరదృతువులో వస్తుంది ఒక్కసారి మహాభారతం తతమండే స్వామి ఉత్తర గోగ్రహం జరిగినప్పుడు కర్ణుడు దుర్యోధనుడితో కన్నమాట ఉంది మరి మహామహా పండితులు వక్తలు ఎవరిది పట్టించుకోరే గ్రీష్మే అదేశకాలే సంప్రాప్తే అంటాడు కర్ణుడు మనము ఋతువులో వచ్చాము ఇక్కడికి దేశం కాని దేశానికి వచ్చాము మంచినీళ్ళ లాంటి వాటికి ఇబ్బంది అవుతుంది అదేమిటి మరి అన్నారు కదండి అదేమో వచ్చిందేమో శరదృతువులో కదా వర్షాకాలం తర్వాత కదా మరి కన్నుడే ఉంటున్నాడు వేసవి కాలంలో వచ్చానన్నాడు ఎప్పుడైనా ఇలాంటి రహస్యాలు ధర్మ సందేహాల్లో మీరు మీరెవరన్నా అడిగారా అడిగి చూడండి దీని మీద ఒక్క పుట్టభర్తి నారాయణాచార్య గారు ఒక వ్యాసం రాశారు ఉత్తర గోగ్రహణం జరిగింది మనం అనుకున్నట్టుగా విజయదశమి నాడు కాదు వేసవి కాలంలో జరిగింది అంటూ అద్భుతంగా వ్యాసం రాశారు ఇలాంటి రహస్యాలన్నిటినీ కూడా క్రమక్రమంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అని చెప్తూ ప్రస్తుతానికి సెలవు తీసుకుందాం స్వస్తి